ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిమ్మమ్మ మర్రిమానులో తిమ్మమాంబ మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండు రోజులు శివనామ స్మరణ మారుమ్రోగింది. ఈషా ఫౌండేషన్ సద్గురు టీం వారిచే ఆదియోగి పల్లకి సేవా ఉత్సవం, శివాంగ స్ఫూర్తి, రుద్రాభిషేకం, తిమ్మమ్మ జీవిత చరిత్ర గానం, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. దీంతో మర్రిమానులో భక్తులతో, పర్యాటకులతో సందడి పోటెత్తింది. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులకు, పర్యాటకులకు ఎమ్మెల్యే కందికుంట అన్నదాన వసతి ఏర్పాటు చేశారు. తిమ్మమ్మ మరి మానులో ఆదివారం రాత్రి ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఇరువురు పర్యాటకులను భక్తులు ఉద్దేశించి మాట్లాడుతూ తిమ్మమ్మ మర్రిమాను పర్యాటక హబ్బుగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. దీంతో పర్యాటక ప్రాంతం అభివృద్ధి కోసం జనసంచారం పెరిగేందుకు మర్రిమానులో ఐదు కోట్ల పైబడి కమ్యూనిటీ భవనం త్వరలో ఏర్పాటు చేస్తాము అని సభ కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యే ఇరవై ఏళ్ల కదిరి నియోజకవర్గ రాజకీయ ప్రస్తావనపై ఆయన కష్టనష్టాలు, ఒడిదుడుకులు, గెలుపోటములు ప్రసంగించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ మౌర్య, మాజీ B J P M L A M S Parthasarathy, R D O V V Sharma, tahsildar Devender Naik తదితరులు పాల్గొన్నారు.
పుట్టిన అసలు ధర్మమిది. సీతామహాదేవి అయోధ్య నగరం కాపురం. ఆయన దగ్గర మన ఊళ్ళో ఐదు ఐదామరెడ్డి మైళ్ళ దూరం ఉండి ఆడ జన్మమెత్తి పుట్టిన తర్వాత అసలైన ధర్మం అత్తగా పూజ చేయురా రామయ్య రఘురామ.
చేస్తారు.
ఏమి
మా అత్త మామకు ఇప్పుడు ఎవరైనా పూజలు ఖచ్చితంగా చేస్తారు. చేస్తా చేస్తా. కాళ్ళకు నమస్కరిస్తారు స్వామి. నీకు ఎన్ని అత్త మామ కాళ్ళు పట్టుకున్నారంటే కోడ
ఆ వాళ్ళు వాళ్ళ కాళ్ళు వీళ్ళు పట్టుకుంటారు, వీళ్ళ కాళ్ళు వాళ్ళు పట్టుకుంటారు. నాకు అర్థం. మా ఊళ్ళో, మా ఊరి పక్క ఊళ్ళో.
मौन से सब कह रहे योग मैं करना है तन।
ఆదియోగి మనకు నేత్రానందం కలిగించడమే కాక సమస్త గౌరవ శాసనసభ్యులు మాన్యశ్రీ
Past, but the future of humanity. To move humanity from
దేవ ఓం నమ శివాయ ఓం.
कह रहे हैं
సిబ్బందికి భక్తి జ్ఞాన వైరాగ్యాలను ఒకే గొడుగుకు ప్రత్యేకించి అటవీ శాఖ సిబ్బందికి తాపత్రయంతో తరలి వచ్చిన అసే నియోజకవర్గ ప్రజల గుండెల్లో గుచ్చుకుపో
చెప్పడం జరిగింది. ఇది ఒక టూరిజం హబ్ గా, అదేవిధంగా ఒక ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని బాగా అభివృద్ధి చేస్తూ.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం.
హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేశాం. ఈ కార్యక్రమం అనంతరం దివ్య దర్శనం ఇప్పుడే చూసాం, గురు పూజ ఇప్పుడే చూసాం. ప్రభుత్వం తరపున ప్రాతినిధ్యం వహించడమే కాకుండా వారి అమూల్యమైన సందేశాన్ని వేలాది భక్తుల సమక్షంలో అందించారు. వారికి కమిటీ నిర్వాహకుల తరపున, గౌరవ ఎమ్మెల్యే గారి తరపున హాజరైన సభికులు.
చేసినందుకు మన నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా అడగకుండానే కోటి రూపాయలు ఒక ఒక కమ్యూనిటీ హాల్కి ఎంపీ లాడ్స్ ఇరవై ఏడులో ఇస్తా అని చెప్పినారు. కానీ మేము విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి పెట్టుకోవాలా, విజన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కే పెట్టుకుందాం. ఇరవై ఇరవై ఆరులో ఖచ్చితంగా కదిరి నియోజకవర్గంలో ఏదైతే మేము ఆలోచన చేసినామో ఆ ఆలోచనని అమలు చేసి తీరాలని ఒక దృఢ సంకల్పంతోనే మొన్న కటారిపల్లిలో కావచ్చు, ఈ రోజున తిమ్మమ్మ మర్రిమానులో కావచ్చు, వచ్చే ఇరవై రోజుల్లో మళ్ళీ కదిరి బ్రహ్మోత్సవాలు కావచ్చు నిరూపించబోతున్నాయి. ఇరవై ఇరవై ఆరులోనే మేము ఆలోచన చేసినటువంటి కార్యరూపం
ఈ యొక్క పవిత్రమైనటువంటి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన ఎంతోమంది భక్తులు ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ మనం కోరినటువంటి కోరికలు, మనకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి.
క్షేత్రస్థాయిలో అమలు చేసి తీరాలనే పట్టుదలతో ముందుకు పోతున్నాం. ఇరవై ఇరవై ఆరు మార్చి తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి తీరడానికి తీరు తీరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా ఎంపీ గారిని ఒకటి కోరుతున్నాం, ఇరవై ఏడులో ఇచ్చేది ఇరవై ఆరులో ఇస్తే ఏదో వేడి నీళ్ళకు సన్నీళ్ళ మాదిరిగా మాకు కూడా ఉపయోగపడుతుంది. ఒక కోటి రూపాయలు కాదు, ఇక్కడ ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలతో కమ్యూనిటీ హాల్ని, మీరిచ్చే కోటికి నాలుగు కోట్లు మేము తీసుకొచ్చైనా ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని చెప్పేసి తిమ్మమాంబ క్షేత్రంలో మీకు అందరికి కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాం. తద్వారా మాకున్నటువంటి ఆకాంక్ష ఒకటే, ఈ కార్యక్రమాలు అనేది నిరంతరం ఈ ప్రాంతంలో ప్రతిరోజు మన ప్రాంత వాసులకు అందుబాటులోకి తీసుకురావాలా. ఏదో ఒక రూపేణా కదిరి నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చేసి ఉల్లాసంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా గడిపేటువంటి, కుటుంబ సమేతంగా గడిపేటువంటి పరిస్థితులు కల్పించాలనే కృతనిశ్చయంతో ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలోనే ఫారెస్ట్ వాళ్ళని కూడా ఒప్పించి ఒక డ్రైవ్ ఇన్ థియేటర్ కావచ్చు, అదే రంగా డ్రైవ్ ఇన్ రెస్టారెంట్ కావచ్చు, ఈ రెండు వేల ఇరవై ఆరులోనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నా. అందుకు ఎంపీ గారు నిధుల కంటే ఎక్కువ ఆయన ఆశీర్వాదం.
మేము పెరిగినటువంటి వాతావరణం మాకు ఎక్కడ రాజకీయాలు నేర్పిలా. మా కుటుంబంలో మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ రాజకీయాలు లేరు, లేదు రాజకీయ కుటుంబాలతో కలిసి పెరగల. మరి అటువంటప్పుడు మాకు ఈ పరిపక్వత అనేది ప్రజల నుంచి రావాల్సిందే, లేదు అనుభవం నుంచి రావాల్సిందే కానీ వేరే రంగా రాదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా ఐదు సంవత్సరాల్లో నేర్చుకోవాలా, ఇది రాజకీయము, మేము చేయాల్సింది ఇది అని కనుక్కునే టైం వస్తానే పాపం ఐదేళ్ళు అయిపోయి ఉంటుంది. తర్వాత టికెట్ అన్నా రాదు, టికెట్ వస్తే గెలవరన్నా గెలవడు, చిక్కడు దొరకడు ఎవ్వరం మనకి. గెలిచినా చిక్కలేడు, ఎందుకంటే వానికి అవగాహన ఉండదు. నేను ఒక రాంగ్ నెంబర్ తగులుకున్నా, గెలిచినా ఓడినా మీతోనే బతికేస్తున్నా కాబట్టి ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి నా రాజకీయ జీవితంలో ఆటుపోట్లు, అవమానాలు, అవహేళనలు చాలా వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ప్రజలు చూపించినటువంటి ప్రేమ కానీ, మా పార్టీ కార్యకర్తలు చూపించినటువంటి ప్రేమ కానీ అమోఘమైనది ఈ రోజున. అందుకనే ఒక కృతజ్ఞతాభావంతో ఈ ప్రాంతానికి చేయాలనే ఒక పట్టుదలతో చేస్తాను, వేరే ఉద్దేశాలు ఏం లేవు దీంట్లో. ఇరవై ఏళ్ళు ఒక మనిషిని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలంటే ఒక జీవితం, అది అది మామూలు విషయం కాదు. కాబట్టే చెప్తున్నా, రెండు ఈ ప్రాంత అభివృద్ధికి మా వ్యక్తిగతంగా ఏవి ఎప్పుడు మిమ్మల్ని అడగం. మేము అధికారులతో ఏ ఒక్క అధికారితో కూడా వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్షతో మా అబ్యూజింగ్ ఆఫ్ పవర్ జరగదు. దీనికి వే- వేదిక నుంచి మాటిస్తున్నాము. గతంలో కూడా మేము అబ్యూజింగ్ ఆఫ్ పవర్ ఎప్పుడు కూడా చేయలేదు, చేయము కూడా. ఇది వాస్తవం. రా రాజకీయంగా మా ప్రత్యర్థులు ఏదైనా వాళ్ళు దిగజారి మాట్లాడే మాటలు ఏమన్నా సమాజంలో ఉంటాయేమో కానీ మా మనస్ఫూర్తిగా చెప్పే మాట ఏమంటే అబ్యూజింగ్ ఆఫ్ పవర్ ఎప్పుడు చేయము. మాకు ఇచ్చినటువంటి అధికారం, ప్రజలు ఇచ్చినటువంటి అధికారం వాళ్ళ కోసం, ఆ ప్రాంతం కోసం మాత్రమే వాడతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎనభై లక్షల రూపాయల నుంచి పదకొండు కోట్ల చిల్లరకి మూడు సంవత్సరాల కాలంలో పెంచుకోగలుగుతామంటే పట్టుదల ఉంటే నరసింహస్వామి క్షేత్ర ఆదాయాన్ని
వంద కోట్లకు తీసుకుపోవాలనే ఆలోచనకు అంకురార్పణ ఆ రోజుల్లోనే జరిగిందనేది వాస్తవం మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మన ఆదాయం మీకు చెప్తున్నాను. గడిచిన ఐదేళ్లలో ప్రజానీకము చేసినటువంటి తప్పు, ఒక ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి, ఆ ప్రభుత్వం పరిపాలించినటువంటి పరిస్థితులు, పాలకులు ప్రవర్తించినటువంటి తీరుతెన్నులు, పదకొండు కోట్ల చిల్లర ఆదాయాన్ని అప్పచెప్పితే ఏడు సంవత్సరాల్లో వాళ్ళు పెంచగలిగిండేది మాత్రము కేవలం మూడు కోట్లు మాత్రమే. మూడు సంవత్సరాల్లో ఎనభై లక్షల్ని పదకొండు కోట్ల చిల్లర చేసి అప్పచెప్పితే ఏడు సంవత్సరాల్లో వాళ్ళు చేయగలిగిండేది కేవలం మూడు కోట్లు. అంటే పాలకులు సరిగ్గా ఉంటే, వాళ్ళ ఆలోచన సరిగ్గా ఉంటే ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో అనడానికి ఇది ఒక ఉదాహరణని మీకు అందరికి కూడా తెలియజెప్తున్నాను. ఈ ఇరవై నెలల కాలంలో దాదాపు మన ఆదాయము నాలుగు కోట్లు పెంచగలిగినాం గతంలో కంటే. అంటే మనం ఇంకా కష్టపడితే ఈ ఐదు ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా యాభై కోట్లకు రెవెన్యూ తీసుకోగలిగినటువంటి పొటెన్షియల్ ఏరియా ఉండేటువంటి దేవస్థానం మనదనేది గర్వంగా చెప్తాను మీకు అందరికీ కూడా. మా దగ్గర చిత్తశుద్ధి ఉండాలా, మీ వంతు సహాయ సహకారాలు ఉండాలా, అధికారుల అండదండలు ఉండాలా. మేము చేసే ప్రతి పనిలో కూడా ఒక సత్సంకల్పం ఉందనే నమ్మకం వాళ్ళకి ఇవ్వగలగలం మనం. ఈ రోజున అధికారులు అందరూ సహకరిస్తున్నారు మనం చేసే ప్రతి కార్యక్రమంలో. లేదంటే ఇంత అద్భుతంగా జరగదు ఇది. పోలీసు వారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈవెన్ పంచాయతీ వాళ్ళు డిఎల్డిఓ గారి ఆధ్వర్యంలో కూడా అద్భుతంగా శానిటేషన్ గురించి కష్టపడుతున్నారు. కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వారి పరిధి కాకపోయినా కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని వారి వంతు వాళ్ళకి చేతనైనంత వరకు మనకు సపోర్ట్ చేస్తూ ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన పా ఆయన తోడ్పాటు కూడా నిరంతరం ఉంటూ వస్తుంది. ఈ రకంగా అధికారులందరూ కూడా కలిసి తోడ్పాటు అందించేటువంటి పరిస్థితులే మనల్ని అభివృద్ధి పదంలో నిలబెడతాయని నేను బలంగా నమ్ముతా.
అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి సందర్భం. అయితే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో నడిపించాలన్నటువంటి ఒక ఆశయం. అదేవిధంగా మొన్న పుట్టపర్తికి గౌరవనీయులు పూజ్యులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంలో మేమంతా కూడా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా మేమంతా కూడా ఆయన దగ్గర ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇది ఒక టూరిజం హబ్గా, అదేవిధంగా ఒక సర్క్యూట్గా తీసుకువెళ్ళాలి, అదేవిధంగా దీన్ని అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతాన్ని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా భవిష్యత్తులో ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని బాగా అభివృద్ధి అభివృద్ధి చేద్దాం, మీరంతా కూడా దానికి ఏ విధమైనటువంటి ఎలాంటి ఏవి కల్పిస్తే బాగుంటుంది, ఎలాంటి డిపిఆర్ మీరు తయారు చేస్తారో అవన్నిటిని కూడా తయారు చేయండి. అదేవిధంగా కేంద్రంలో కూడా.